చందుని ప్రమాదం నుంచి తప్పించిన ధీరజ్ చందుకి లక్ష రూపాయలు ఇస్తానని మాట ఇవ్వడంతో ఇవాల్టి ఎపిసోడ్ ఆసక్తికరంగా మారింది. ప్రేమకొచ్చిన కవర్లో ఏముందో తెలుసుకోవడానికి వళ్ళి ప్రేమ గదికి వెళ్లి అత్త పిలుస్తుందని చెప్పి ప్రేమను పంపి గది మొత్తం వెతుకుతుంది. అక్కడ ప్రేమ పెట్టిన బుట్టలు తట్టలు మీద పడి రెండు మొట్టికాయలేస్తాయి. ప్రేమ వేదవతి దగ్గరికెళ్లి చెప్పండి అత్తయ్య అని అడుగుతుంది. నేనేం చెప్పాలే అంటుంది వేదవతి. అడిగితే మీరే పిలిచారని మీ అగ్గిపుల్ల కోడలు చెప్పింది అంటుంది ప్రేమ. నేనేం పిలవలేదు అని అంటుంది వేదవతి. అంటే ఎందుకలా చెప్పింది అని అనుకుంటుంది ప్రేమ. ఇక వళ్ళీ గది మొత్తం వెతికి మొత్తానికి కవర్ సంపాదిస్తుంది. అందులో ఏముందో చూసే టైంకి ప్రేమ దాని సంగతి చెప్తాను అంటూ వస్తుంది. వళ్ళీ దగ్గరకు ప్రేమ కోపంగా వెళ్లి అత్తయ్య పిలవకుండా ఎందుకలా చెప్పావని కోప్పడుతుంది. ప్రేమ రావడంతో వళ్ళీ షాక్ అయిపోతుంది. నా గదికి ఎందుకొచ్చావు అని ప్రేమ అడిగితే నీ గది చాలా బావుంది, చూద్దామని వచ్చాను అంటుంది. ఇక వళ్ళీ వెళ్లిపోయిన తర్వాత అక్కడే ఉన్న కవర్ని చూసి ప్రేమ కొంపదీసి చూసేసిందా ఏంటి అని అనుకుంటుంది. సాగర్ నర్మదను ఇంటి దగ్గర డ్రాప్ చేసి మీ నాన్నకేం కాదని డాక్టర్ చెప్పారు, టెన్షన్ పడకు అని చెప్పి రైస్ మిల్లుకు వెళతాడు. నర్మద అక్కడే బాధగా ఉంటే వేదవతి చూసి ఏంటి గవర్నమెంట్ కోడలా అప్పుడే వచ్చేసావా, ఈ అత్త మీద బెంగ పెట్టుకున్నావా అని అడిగితే నర్మద ఏడుస్తూ వేదవతిని హగ్ చేసుకుంటుంది. మా నాన్నకు హార్ట్అటాక్ వచ్చింది అని చెప్తుంది. దాంతో వేదవతితో పాటు రామరాజు కూడా వెళ్లి చూసొద్దాం అనుకుంటారు. కాని నర్మద బాగానే ఉన్నారు అంటూ ఆపేస్తుంది. మా నాన్నింకా మీ మీద అదే కోపంగా ఉన్నారు అని అంటుంది. పర్లేదమ్మా, ఇలాంటప్పుడు అవన్నీ ఏం పట్టించుకోకూడదు, పలకరించి ధైర్యం చెప్పడం మన ధర్మం అనంటాడు. కాని నర్మద ఆపి మీ మీద కోపంతో మళ్లీ స్ట్రోక్ వస్తే ప్రాబ్లం అనంటుంది. వదిలేయండి, బాధపడకండి అనంటుంది. సరేనంటూ ఫోన్లో మాట్లాడమని వేదవతికి చెప్తుంది. వేదవతి నర్మద తల్లితో మాట్లాడుతుంది. మేం హాస్పిటల్కి రావాలనుకున్నాం కానీ అన్నయ్య గారు కోపంగా ఉన్నారని ఆగిపోయాం అనంటుంది. పర్లేదులే వదినా, అందరం కలిసిపోయే రోజు దగ్గర్లోనే ఉంది అనంటుంది నర్మద తల్లి. వేదవతి నర్మదను ఓదార్చుతుంది. సేటు చందు కాలర్ పట్టుకుని డబ్బు కోసం నిలదీస్తాడు. చందు ఓనరొచ్చి ఏమైందని అడిగితే సేటు మొత్తం చెప్తాడు. ఓనర్ చందుతో ఇలాంటివి షాప్లో చూస్తే నిన్ను ఉద్యోగంలోంచి తీసేస్తా అంటాడు. చందు అతన్ని చాలా బ్రతిమలాడతాడు. నెలకి రెండు లక్షలు చొప్పున ఇస్తానని, ఒక్క అవకాశం ఇవ్వని ఒక్క అవకాశం ఇవ్వమని బ్రతిమలాడుతాడు. దాంతో సేటు ఎల్లుండి సాయంత్రం రెండు లక్షలివ్వాలి అనంటాడు. చందు జరిగిందంతా తలుచుకుని ఆ పది లక్షల గొడవ గుర్తు చేసుకుంటూ రోడ్డు మీద సోయలేకుండా నడుచుకుంటూ వెళుతుంటాడు. ఇంతలో ఓ లారీ అతని వైపు దూసుకురావడం గమనించడు. సరిగ్గా చందుని లారీ గుద్దేసే టైంకి ధీరజొచ్చి చందుని పక్కకు లాగుతాడు. రే పెద్దోడా, ఒక్క క్షణం లేటైతే లారీ గుద్దేసేది, అంతగా ఏం ఆలోచిస్తున్నావురా అని అడుగుతాడు. వెంటనే సాగర్కి కాల్ చేసి రమ్మని చెప్తాడు. సాగర్ పరుగున వస్తాడు. ఏం విషయం గురించి ఇంతలా ఆలోచిస్తున్నావురా అని ఇద్దరూ అడుగుతారు. దాంతో రేపటికి లక్ష రూపాయలు కావాలి అంటాడు చందు. ఇద్దరూ షాక్ అయిపోతారు. ప్రాబ్లం ఏంటి అని అడిగితే ఏం చెప్పలేను అంటాడు చందు. ఇక సాగర్ వంద కావాలన్నా నేను నాన్ననడుగుతాన్రా, నేనైతే ఒక్క రూపాయి కూడా ఇవ్వలేన్రా, నీ బాధ మాత్రమే పంచుకోగలను అంటాడు.
ఇక ధీరజ్ ఏదో ఒకటి చేసి రేపు సాయంత్రానికి నీకు లక్ష ఇస్తాన్రా అని అంటాడు. అలాంటిది ఒక్క రూపాయి కూడా ఇవ్వలేను, నీకేదైనా అయితే మేం బతకలేమురా అంటూ హగ్ చేసుకుంటాడు ధీరజ్. తన ఫ్రెండ్స్ అందర్నీ లక్ష కోసం అడుగుతాడు. ఎవ్వరూ లేవనే చెప్తారు. నా దగ్గర డబ్బు లేదు, కాని సాయంత్రానికి వాడికి డబ్బు ఇవ్వాలి, లేకపోతే పెద్దోడు ఏమైపోతాడో అనే భయం ఉంది అని భయపడతాడు ధీరజ్ అని భయపడతాడు ధీరజ్. దీంతో ఇవాల్టి ఎపిసోడ్ పూర్తయిపోతుంది.